ముఖ్యంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇరిగేషన్ వర్కులు ఎక్కడైనా కానీ ఆన్లైన్లో కానీ పేపర్లలో కానీ ప్రకటించి ఆ వర్కులు టెండర్లు వేయాల. ఆ టెండర్లను అనామతులో మా కడప నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే గారి అనుచరులకు ముఖ్యంగా ఈ 7.2 మైనస్ వేసిన వాళ్ళకు వర్కులు ఇవ్వకుండా వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి లెటర్ తీసుకొని +2.5 ఉండే వాళ్ళకు వర్కులు ఇచ్చి 3,20,00,000 రూపాయలు టెండర్ను ఇవ్వడం జరిగింది. మామూలుగా ఆ వర్కు ఎవరు చేయని అవసరం లేదు, డిపార్ట్మెంట్ వాళ్ళు 20 లక్షల రూపాయల లోపలనే ఆ వర్కును కంప్లీట్ చేయొచ్చు. కానీ అది చేయకుండా కడపలో కార్యకర్తలే లేనట్టు తెలుగుదేశానికి తన చుట్టూ ఉండే అనుచరులకు ఇచ్చి ఆ వర్కును చేయించాలని చెప్పే భావనతో తన దగ్గరున్న మనుషులకు ఇప్పించి 2.5 ఎక్సెస్కి ఇప్పించి పనిచేయాలని చూస్తున్నారు ఎమ్మెల్యే గారు. ఇది ప్రజల సొమ్ము చాలా దుర్వినియోగం అయిపోతుంది. 3,20,00,000 రూపాయలు పెట్టాల్సినంత అవసరం లేదు. ఇప్పటికే నీరు చెట్టు కింద లాస్ట్ టైం 14 నుంచి 19 వరకు మీరు చేసినటువంటి అన్యాయమైన నీరు చెట్టును 5 రూపాయలు ఖర్చు పెట్టి 5 లక్షల రూపాయలు వసూలు చేసుకున్నారు. అదే మాదిరిగానే ఈరోజు కూడా బుగ్గవంక సుందరీకరణలో భాగంగా దాంట్లో ఉన్న వర్కులను నీ చుట్టూ ఉన్న మనుషులకి ఇప్పించి నువ్వు చేస్తున్నావు. చాలా ప్రజల సొమ్ము దుర్వినియోగం అవుతుంది. అంతేకాకుండా కడపలో ఉన్న డాక్టర్స్ అసోసియేషన్కి పోయి మీరు ప్రతి హాస్పిటల్కు 1,00,000 రూపాయలు వసూలు చేయాలని చెప్పి వాళ్లకు చెప్పారు. కడపలో ఉన్న హాస్పిటల్ అన్నీ కూడా అందరూ గగ్గోలు పెడుతున్నారు డాక్టర్లు అందరూ. మేము 1,00,000 రూపాయలు ఇచ్చే స్టేజ్లో లేము, మేము మా హాస్పిటల్ అంత జరగడం లేదని. అయినా కానీ ఇది మా మాటే శాసనము, మీరు తప్పకుండా ప్రతి ఒక్కరూ 1,00,000 రూపాయలు ఇవ్వాల్సిందే. మేము కడపలో ఉన్న సీసీ కెమెరాలను పెట్టాలా, ప్రతి సర్కిల్లో ప్రతి ఒక్క చోట పెట్టాలని చెప్పి వాళ్ళు అంటున్నారు.
జీవాలు.
ఆల్రెడీ ప్రతి చోట ఉన్నాయి. ఈ డబ్బులు ఎమ్మెల్యే గారి అకౌంట్లోకి పోతాయో లేదంటే పోలీసు వారి అకౌంట్కి పోతాయో మాకు తెలియదు, కానీ హాస్పిటల్లో ప్రతి ఒక్కటి ఏదో ఎంచుకున్నట్టు ఒక 5-10 హాస్పిటల్ మినహాయించి కొదవ హాస్పిటల్ అన్నీ కూడా మీకు 1,00,000 రూపాయలు ఇచ్చే స్టేజ్లో లేరు. కానీ ఇయ్యకపోతే ఏం చేస్తుందో అని భయపడుతున్నారు డాక్టర్లు. ఏ రోజు కూడా మా గవర్నమెంట్లో ఎప్పుడు కూడా డాక్టర్ల దగ్గరికి పోయి మీరు ఇది ఇవ్వాలా అని ఎప్పుడు మా ఎమ్మెల్యే గారు కానీ మా కార్యకర్తలు కానీ ఎక్కడే కానీ అడిగింది లేదు. ఏదైనా ఉంటే మా పేషెంట్కు చూడండి అని చెప్పేవాళ్ళమే. ఈరోజు మీరు హాస్పిటల్ను కూడా ఈ మారి చేస్తున్నారంటే హాస్పిటల్ కడపలో ఉండాలనా, ప్రజలకు మేలు కోరే డాక్టర్లు ఉండాలనా లేదా, వాళ్ళందరూ వెళ్ళిపోవాలనా ఇక్కడి నుంచి? చేతనైతే నీ పార్టీలో నుంచి 110 కోట్లు వసూలు చేశారు కదా, 110 కోట్ల రూపాయలు ప్రజల సొమ్మును దోచుకున్నారు మెంబర్షిప్ కింద. దాంట్లో నుంచి డబ్బులు తీసుకొచ్చి కడప నియోజకవర్గానికి సీసీ కెమెరాలు పెట్టిస్తే బాగుంటుంది. కానీ దౌర్జన్యంగా డాక్టర్లను బెదిరించి, ఇటు ఆఫీసర్లను బెదిరించి నువ్వు అవి చేసినావు ఇవి చేసినావు అని చెప్పి వాళ్ళ మీద నీ కార్యకర్తలు పోయి నువ్వు దీంట్లో కమిషన్ ఇవ్వాలి దాంట్లో కమిషన్ ఇవ్వాలంటున్నారు. వాళ్ళ దగ్గర వసూలు చేసి పెట్టించండి, డాక్టర్ల దగ్గర కాదు. సామాన్యులు మీరు ఏదైతే చేయాలనుకున్నారో డాక్టర్లను వాళ్ళు ప్రజల మీదనే చూస్తారు. ఈరోజు నీకు 1,00,000 రూపాయలు వాళ్ళు ఇస్తే రేపటి రోజు ఒక పేషెంట్ మీద 50 రూపాయలు పెంచుతారు వాళ్ళు, పెంచి ప్రజలను నాశనం చేస్తారు. అలా చేయొద్దండి దయవుంచి. మీ చేతనైతే మీరు మేము 14లో 50 లక్షల రూపాయలు ఇచ్చినామంటున్నారు, ఈ పొద్దు 5 కోట్లు ఇవ్వండి. అంతేగాని మీరు డాక్టర్లను ఇంకొకరినో ప్రోద్బలం చేసి వాళ్ళను దబాయించి దౌర్జన్యంగా వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయొద్దండి అని చెప్పి మీడియా ముఖంగా వాళ్ళకి తెలియజేస్తున్నా.
మీడియా మిత్రులు నమస్కారం. సంపాదనకేది కాదు అనర్హం అన్నట్టు వైన్, మైన్, శాండ్ కాకుండా ఇప్పుడు బుగ్గవంక బ్యూటిఫికేషన్ పేరుతో ఒక కొత్త సంపాదనకు తెరలేపిన టీడీపీ నాయకులు. ఏదైనా వర్కులు జరగాలంటే పారదర్శకంగా పత్రికల్లో యాడ్స్ ఇచ్చి టెండర్లు పిలిచి ఒక తేదీ నిర్ణయించి ఎక్కువ మంది ఆ టెండర్లలో పాల్గొనే విధంగా జరుగుతుంది. అది సాంప్రదాయం. అలా కాకుండా కేవలం తమకు నచ్చిన వారికే, తమ అనుచరులకే, తమ అనునయులకే కట్టబెట్టాలనే ఉద్దేశంతో 3,25,00,000కు సంబంధించిన బ్యూటిఫికేషన్, బుగ్గవంక బ్యూటిఫికేషన్కు సంబంధించిన వర్కులను 10 భాగాలుగా విభజించి కేవలం కడప నగరానికి చెందిన ఎమ్మెల్యే గారి అనుచరులు ఎవరైతే ఉన్నారో, అది మేము చెప్పడంలే, నిన్నటి పేపర్ ఆంధ్రజ్యోతిలో బ్యానర్ వార్తగా వచ్చిన ఇదేది, కావాలంటే చూడండి. దీంట్లో ఒంటిమిట్టకు సంబంధించిన ఒక కాంట్రాక్టరు 7% లెస్కు వేస్తే, కానీ అతనికి నువ్వు ఏ విధంగా వర్క్ చేస్తావు మేము చూస్తాం, నువ్వు వర్క్ చేసినా కూడా నీకు బిల్లులు రానికుండా చేస్తాం అనే విజిలెన్స్ను పంపించి నీ పైన ఎంక్వైరీ చేపిస్తాం అని భయపెట్టి బెదిరించి స్వయంగా వారితోనే మేము వర్క్ చేయమనే విధంగా లెటర్ తీసుకొని వాళ్ళ అర్హత లేకున్నా కూడా ఎస్విఎస్ కన్స్ట్రక్షన్ అనే కంపెనీకి ఈ వర్కులు కట్టబెట్టడం జరిగింది. ఎక్కడైనా టెండర్లు పిలిచాలంటే పత్రికాముఖంగా 2 ప్రముఖ పత్రికలకు పబ్లిష్ చేసి ఎక్కువ మంది బిడ్డలు పాల్గొనే విధంగా చేసి ప్రభుత్వానికి మేలు చేసే విధంగా ఎవరైతే లెస్కు వేస్తారో వారికి టెండర్లు ఆ పనులు అప్పగించడం జరుగుతుంది. కానీ ఇక్కడ సాంప్రదాయానికి విరుద్ధంగా కేవలం తన అనుచరులు తన అనుయాయులకు మాత్రమే పనులు కట్టబెట్టాలనే ఉద్దేశంతో వీళ్ళు వారి అనుచరులకు ఈ వర్కులు చేయడం జరిగింది. మీకు ఇప్పుడే కాదు ఈ సాంప్రదాయం, గతంలో 2014 నుంచి 2019లో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కూడా నీరు మీరు కింద ఇదే నీరు చెట్టు కింద ఇదే సాంప్రదాయం, ఇప్పుడు కూడా మళ్ళీ అదే సాంప్రదాయం. వైన్ అయిపోయింది, మైన్ అయిపోయింది, ఇసుక, మరి ఇప్పుడు కొత్తగా బుగ్గవంక బ్యూటిఫికేషన్. ఏదైనా సరే దాచుకో, దోచుకో, సంపాదించుకో అనేది అది ఇది. యాక్చువల్గా అయితే బుగ్గవంక బ్యూటిఫికేషన్ సంబంధించి 3,25,00,000 రూపాయలు వెచ్చించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కార్పొరేషన్ దగ్గర వెహికల్స్ ఉన్నాయి. ఏదైతే ఆ చొప్ప ఉందో అక్కడ క్లీన్ చేసేదానికి ఆ వెహికల్స్ ద్వారా చేపించవచ్చు. మహా అంటే 25 నుంచి 30 లక్షల రూపాయలు ఇదవుతుంది. దానికి వాళ్ళ సంపాదన కోసం, వాళ్ళ అనుచరుల సంపాదన కోసం మాత్రమే ఇది అదే పనిగా నిధులు తీసుకుని వచ్చి ఆ పనులను వాళ్ళకి కట్టబెడుతున్నారు. మీకు ఏమాత్రమైనా చిత్తశుద్ధి ఉంటే, ప్రభుత్వానికి మేము మిగిలించాలనే, పారదర్శకంగా చేయాలనే ఉద్దేశం ఉంటే ఈ టెండర్లను క్యాన్సిల్ చేసి మళ్ళీ ఫ్రెష్గా కొత్తగా పేపర్లలో పబ్లిష్ చేసి ఈ టెండర్లు నిర్వహించాల్సిన బాధ్యత మీకు ఉందా? ఆ విధంగా చేయాలని మేము వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్ కూడా చేస్తున్నాం. అంతేకాకుండా ఎక్కడైనా ఏదైనా ఒక దాతల ద్వారా స్వీకరించాలని కానీ ఏ నిఘా వ్యవస్థ కొరవడింది. కడపలో మొన్నటికి మొన్న బిల్టప్ సర్కిల్లో ఒక హత్య జరిగింది. అలాగే ఓల్డ్ బస్ స్టాండ్లో ఒక హత్య జరిగింది. నిన్నటికి నిన్న 2 టౌన్ పోలీస్ స్టేషన్లో లాకప్ డెత్ అని అంటున్నారు. మరి దానిపైన ఏం విచారణ కమిటీ వేశారో ఇంకా తెలియదు. అతను కడుపు నొప్పితో ఎందుకు నిఘా వ్యవస్థ అనేది కొరవడింది. కడపలో గతంలో సిటీ అంతా సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇప్పుడు రోడ్డు బైండింగ్లో కానీ లేకపోతే కాలువలు తీసే దీంట్లో కానీ డ్యామేజ్ అయినాయి. కడపకు ఎస్పీ గారు వచ్చిన వెంటనే మా మాజీ ముఖ్యమంత్రి అంజాద్ బాషా గారు, నగర మేయర్ సురేష్ బాబు గారు ఇద్దరూ వెళ్ళి ఎస్పీ గారికి ఈ విధంగా కడప నగరంలో ఈ విధంగా సీసీ కెమెరాలు పునరుద్ధరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పడం జరిగింది. ఒక సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర కొడుతోంది. ఏంటంటే ఒక విందు సమావేశంలో కడప నగరానికి సంబంధించిన ఎమ్మెల్యే గారు, వారి భర్త అయినటువంటి శ్రీనివాసులు రెడ్డి గారు డాక్టర్లకు, ఒక ప్రైవేట్ హాస్పిటళ్లకు ఒక అల్టిమేటం జారీ చేశారంట. ప్రతి ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు 1,00,000 రూపాయలు మీరు ఇవ్వాలా అని. ఇది ఎక్కడ విడ్డూరం, ఇది ఎక్కడ సాంప్రదాయం? అంటే బ్లాక్మెయిల్ చేస్తున్నారా మీరు వాళ్ళను? గతంలో ఏదైనా అవసరం వస్తే దాతల దగ్గర నుంచి కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ మీడియా ముఖంగా కడప నగరంలో ఎక్కడైనా సరే ప్రముఖులు ఎవరైనా దాతలు ఉంటే సహకరించండి అని ఒక విజ్ఞాపన చేస్తారే కానీ ఈ విధంగా అల్టిమేటం జారీ చేయరు. మీరు కావాలంటే, ఎందుకంటే మేము వేగ్గా మాట్లాడుతున్నామని మీరు అనుకోవద్దు, ఇదో చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్క దానికి ఇది ఉంది. ఒక అల్టిమేటం జారీ చేసిన ఇది. గతంలో మీ ముఖ్యమంత్రి ఎలక్షన్ల ముందు ఏం చెప్పాడు? నేను సంపదను సృష్టిస్తాను తమ్ముళ్ళు, నాకు తెలుసు ఏ విధంగా సంపద సృష్టించాల్సింది, ఇంతకన్నా ఎక్కువ సంక్షేమ పథకాలు తీసుకొని వస్తాను అని చెప్పినారు కదా. ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నాడు? P4 అనే విధానంలో ప్రజలను భాగస్వాములను చేయాలా అనే కొత్త విధానానికి ఆయన తెచ్చారు. ఆయన మార్గంలోనే ఇప్పుడు ఇక్కడ కడప ఎమ్మెల్యే గారు, పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు కూడా డిమాండ్ చేస్తున్నారా, బ్లాక్మెయిల్ చేస్తున్నారా అల్టిమేటం జారీ చేసి? ఎక్కడైనా దాతలు తమంతకు తాము వచ్చి మేము ఇస్తాము అని చెప్పాలే కానీ ఇటువంటి సాంప్రదాయం కడపలో కొత్తగా, అంటే విత్తు ఒకటైతే చెట్టు ఒకటి కాదు కదా. మీ నాయకుడు ఏ విధంగా ఉన్నారో మీరు కూడా అదే విధంగా ఉన్నారు. కాబట్టి మేము వైఎస్ఆర్సీపీ తరఫున ఏ అయితే బుగ్గవంక బ్యూటిఫికేషన్ సంబంధించిన టెండర్లు మీరు ఏకపక్షంగా ఒకరికి కట్టబెట్టారో అవి క్యాన్సిల్ చేసి మళ్ళీ పారదర్శకంగా మీరు కొత్తగా టెండర్లు పిలవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము డిమాండ్ చేస్తున్నాం.